వానాకాలంలో మొక్కజొన్న సాగు చేయడానికి జూన్ మొదటి వారం నుండి జూలై మొదటి వారం వరకు విత్తుకోవచ్చు. ఒకవేళ వర్షాలు ఆలస్యమైనట్టయితే జూలై నెల చివరి వారం వరకు కూడా స్వల్పకాలిక రకాలను ఎన్నుకొని విత్తుకోవచ్చు. ముఖ్యంగా ఈ పంటని వేసుకోవడానికి విత్తన శుద్ధి చాలా ముఖ్యం. విత్తనం వేసే ముందు విత్తనానికి సయాంటోనిలిపోల్ ఆర్ థయాగ్జామ్ కలిపి కిలో విత్తనానికి 6 మిల్లీలీటర్లు కలిపి విత్తన శుద్ధి చేసుకోవాలి. ఈ విత్తన శుద్ధి చేసిన విత్తనాన్నే మనము వాడుకున్నట్టయితే పంట తొలి దశలో ఆశించే కత్తెర పురుగు రాకుండా నివారించుకోవచ్చు. విత్తన మోతాదు మరియు మొక్కల సాంద్రత గురించి తెలుసుకోవాలంటే ఎకరానికి 8 కిలోల విత్తనం అవసరమవుతుంది. 60 x 20 సెంటీమీటర్ల బోదెసాళ్ళ పద్ధతిలో విత్తనాన్ని విత్తుకోవాలి. ఎకరానికి 33,333 మొక్కలు ఉండేటట్టుగా చూసుకోవాలి. ఎరువుల యాజమాన్యం ఎలా చేసుకోవాలంటే దుక్కిలో 50 కిలోల డిఏపి మరియు 50 కిలోల యూరియా, 35 కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ వేయాలి. ఆ తర్వాత 20-25 రోజులు అయిన తర్వాత మళ్ళీ ఒక 50 కిలోల యూరియా, మళ్ళీ పంట పూత దశలో అంటే 60-65 దశలో 50 కిలోల యూరియా ప్లస్ 15 కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ని వేయాలి. కలుపు యాజమాన్యానికి వచ్చినట్టయితే విత్తిన తర్వాత అట్రజిన్ అనే 1 కిలో మందును 200 లీటర్ల నీటిలో కలిపి ఒక ఎకరానికి పిచికారీ చేసినట్టయితే తొలి దశలో వచ్చే కలుపు మొక్కలన్నీ నివారణ అవుతాయి. ఇదే కాకుండా 20-25 రోజుల దశలో ఇంకా కలుపు మొక్కలు ఉన్నట్టయితే టెంబోట్రయాన్ అనే మందును 115 మిల్లీలీటర్లు లేదా టోప్రిమిజోన్ అనే మందును 36 మిల్లీలీటర్లు తీసుకొని దీనికి 400 గ్రాముల అట్రజిన్ మందును కలిపి పొలమంతా 200 లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేసినట్టయితే పూర్తిగా కలుపు నివారణ చేసుకోవచ్చు. ఇంతే కాకుండా ఇంకా కలుపు మొక్కలు 30-35 రోజుల తర్వాత కనిపించినట్టయితే ఇంటర్ కల్టివేటర్ సహాయంతో లేక గుంటకతో వరుసల మధ్యల గుంటకను తోలి కలుపులని నివారించుకోవచ్చు. నీటి యాజమాన్యం విషయానికి వస్తే మొక్కజొన్న పంట తొలి దశలో నీటి ముంపునకి గురి కాకూడదు మరియు పూత దశలో నీటి ఎద్దడికి గురి కాకూడదు. ఈ రెండు విషయాల్లో అవగాహన తెచ్చుకొని నీటి ముంపు తొలి దశలో మరి నీటి ఎద్దడి పూత దశలో రాకుండా చూసుకోవాలి. పూత మరియు గింజ పాలు పోసుకునే దశల్లో కూడా నీటి ఎద్దడికి గురి కాకుండా చూసుకోవాలి. నీటి ఎద్దడి ఉన్నట్టయితే 1-2 నీటి తడులు ఇచ్చినట్టయితే మనకు మంచి దిగుబడులు వస్తాయి. సస్యరక్షణ విషయానికి వస్తే ప్రస్తుతము మొక్కజొన్నలో కాండం తొలుచు పురుగు కంటే కత్తెర పురుగు ఎక్కువ సమస్యగా ఉన్నది. కత్తెర పురుగు నివారణకు లార్వా తొలి దశలో వేప నూనె 5 మిల్లీలీటర్లు 1 లీటరు నీటిలో కలిపి పిచికారీ చేసినట్టయితే ఈ కత్తెర పురుగును తొలి దశలో నివారించుకోవచ్చు. పంట 20-25 రోజుల దశలో కూడా కత్తెర పురుగు ఉధృతి గమనించినట్టయితే స్పైనటోరం 80 మిల్లీలీటర్లు లేదా క్లోరాంట్రోనిలిప్రోల్ అనే మందును 100 మిల్లీలీటర్లు 200 లీటర్ల నీటిలో కలిపి ఎకరానికి ఒక వారం వ్యవధిలో 2 సార్లు పిచికారీ చేసినట్లయితే ఈ పురుగు ఉధృతిని తగ్గించుకోవచ్చు. పూత దశ తర్వాత వచ్చే ఎండు తెగులు నివారించడానికి ట్రైకోడర్మా విరిడిని పశువుల ఎరువుతో కలిపి పెంచి నేలలో వేసి నేలంతా కలియదున్నినట్టయితే ఎండు తెగులు ఉధృతిని కూడా తగ్గించవచ్చు. సాధారణంగా మొక్కజొన్న పంట 90 నుంచి 110 రోజుల దశలో మనకి కోతకు వస్తుంది. కండె పైన పొర గోధుమ రంగుకు వచ్చిన తర్వాత కండెలో గింజలు బాగా ఎండినట్టు అనిపించిన తర్వాత ఈ మొక్కజొన్నని కోసి నూర్పిడి యంత్రాల ద్వారా విత్తనాన్ని వేరు చేసి ఒక 2-3 రోజులు ఆరబెట్టి 12 నుంచి 14% తేమ విత్తనాల్లో ఉన్నప్పుడు మనము దీనిని నిల్వ చేసుకోవచ్చును.